కర్నూలు జిల్లా ఆదోని ఘాటైన వ్యాఖ్యలు చేసిన ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి. వాలంటీర్ వందనం కార్యక్రమాన్ని ప్రారంభించిన ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి కర్నూలు జిల్లా ఆదోని మున్సిపల్ మైదానం నందు ఈరోజు వాలంటీర్ వందనం కార్యక్రమాన్ని చేపట్టారు. వాలంటీర్లకు ఇద్దరికి వజ్రరత్న, ఐదు మందికి సేవారత్న, మిగతా వారికి సేవామిత్ర అందించారు. ఇందులో భాగంగా ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి తనదైన శైలిలో వ్యాఖ్యలు ప్రసంగించారు. అక్కడ చంద్రబాబు నాయుడు అక్కడ చంద్రబాబు నాయుడు ఏడుస్తున్నారు, ఇక్కడ లోకల్ నాయకుడు ఏడుస్తున్నారు. మీరు ఎంతమంది ఎంత ఏడ్చినా ప్రజల్లో సానుభూతి రాదు. ఎందుకంటే ప్రజల్లో ఉండి పనులు చేయాలి, కానీ ఇలా ఏడిస్తే ఏం ప్రయోజనం లేదు. ఎంతమంది ఏకమైనా సింహం సింగిల్గానే వస్తుంది, పందులు గుంపులు గుంపులుగా వస్తాయి. ఇక లోకేష్ జగన్మోహన్ రెడ్డికి మడత పెడతారంట. నువ్వు మడత పెట్టేది కాదు, ప్రజలే నీకు మడత పెడతారు. ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, సైకిల్ ఇంటి బయట ఉండాలి, గ్లాస్ బార్లో ఉండాలి అంటూ ఘాటైన వ్యాఖ్యలు చేశారు ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి.
సేవారత్నతో గౌరవ శాసనసభ్యుల వారు సన్మానిస్తూ ఉన్నారు.
Garuda Garuda.
పద్దెనిమిదవ వార్డు సంబంధించినటువంటి సేవారత్న పురస్కారాన్ని గౌరవ శాసనసభ్యుల వారు సన్మానిస్తూ ఉన్నారు. శాలువా, మెడల్,
ఆడే ఉండు సార్, స్టార్టింగ్ లో ఉండు. ఏ శివ నవ్వురా కొద్దిగా. రాజశేఖర్ ఎక్కబ నువ్వు. జగదీష్. రైట్.
చెప్పేసి ఆయన కూడా మీకంతా కూడా సెల్యూట్ కొట్టిన పరిస్థితి కూడా ఉంది. అంటే ఆయనలో ఉన్నటువంటి మంచి మనసు, మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు గుర్తించినాడు కాబట్టి ఈరోజు మీ అందరికి కూడా అన్ని రకాలుగా మీకు అందరికి కూడా జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్పినాడు, నేను ఎవరిని మర్చిపోను, మీకు అండగా ఉంటా అని చెప్పేసి మీటింగ్లో చెప్పినాడు. కాబట్టి కార్యకర్తలు, నాయకులు, గృహసారథులు, అభిమానులు అంతా కూడా బాగా పనిచేసి రేపు జరగబోయే ఎలక్షన్లో చూస్తూ ఉన్నాం, అంతా ముసలి కన్నీరు కాలుస్తూ ఉన్నారు. ఇక్కడ మొన్ననే ఇక్కడ ఆదోళన పరిస్థితి కూడా చూసాం. ఎందుకంటే ఏడుస్తూ ఉన్నారు.
ఏడ్చి ఏదో సానుభూతి పొందాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు అదే పని చేశాడు, ఈ లోకల్లో ఉండే లీడర్ అదే పని చేశాడు. ఏదున్నా కూడా ఆ సానుభూతి రావాలని చెప్పేసి ఏడ్చి దుఃఖించి ఏడ్చే పని ఏముంది? ప్రజల్లో ఉండాలా, ప్రజల మనసులు గెలుచుకోవాలా, ప్రజల ఓటు వేయాలని. కానీ నీవేం చేశావో, నీవేం ఎక్కడుందో, నీకు ఇస్తుందో రాదో సీటు కూడా తెలియని పరిస్థితిలో ఈరోజు ఉంది. ఏదున్నా కూడా ఊరికే ఏడ్చినంత మాత్రాన ప్రజలు సానుభూతి వస్తారులే, ఏదో మా కోట్లు వేస్తారులే అని చెప్పేసి ఆలోచన ఉన్నారేమో కానీ ఏది జరగదు. ఎవరైతే పనిచేయగలుగుతున్నారో, ఎవరైతే అందుబాటులో ఉన్నారో, ఎవరైతే ప్రజల దగ్గరగా ఉంటున్నారని చెప్పేసి ఆలోచన చేసే పరిస్థితి ఈ రోజులో ఉంది. ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఎన్ని ఎంతమంది ఏకమైన సింహం సింగల్గానే వస్తారు, పందులు గుంపులుగా వస్తాయి. అట్లుంది పరిస్థితి రాష్ట్రంలో అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతాను. ఎంతమంది ఇంకా లోకేష్ మాట్లాడతాడు, లోకేష్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మడత పెడతా అంటారు. నిన్ను మడత పెడతారు రేపు, రేపు వచ్చే ఎలక్షన్లో నిన్ను మడత పెడతారు. అది గమనించాలి నువ్వంతా కూడా. ఏదో ఎర్ర బుక్క పెట్టుకుని ఏదో పాదయాత్ర కూడా చేతగాని చేతగానంతో చేసుకుంటూ ముందుకు పోతా ఉంటే ఏదో పెయిడ్ పెయిడ్ ఆర్టిస్టులు పిలుచుకొచ్చి వాళ్ళకంతా డబ్బులు ఇచ్చి వెనక తిప్పుతా ఉంటే ఏదో జనం ఉన్నారు అనుకుంటున్నారా? మీ దగ్గర మన పిల్లోడు చెప్పినారు ఆరు లక్షల మంది నా వాలంటీర్లు ఉన్నారు నా రాష్ట్రంలో, నాకు పెట్టుకో, ఆరు మంది కాకపోతే ఇంకా పది లక్షల మంది పెట్టుకో, ఎవరు వద్దండ్రు. ఎందుకంటే డబ్బు ఇస్తావు కాబట్టి నీ ఎంట ఉంటారేమో కానీ స్వచ్ఛందంగా ప్రజలు జగన్ని నమ్మినారు కాబట్టి స్వచ్ఛందంగా ఓట్లు వేస్తారు. జగన్మోహన్ రెడ్డి మనకు చెప్పినాడు, ఫ్యాన్ ఎక్కడ ఉండాలా? ఇంట్లో ఉండాలా. సైకిల్ ఎక్కడ ఉండాలా? బయట ఉండాలా. గ్లాస్ ఎక్కడ ఉండాలా? సింక్లో ఉండాలా. ఇవి అంటే ఈ రకంగా ఈరోజు ఫ్యాన్ ఉంటే నేను చెప్పేది ఏమంటే ఫ్యాన్ ఉంటే నిద్ర వస్తుంది, సైకిల్ తొక్కితే ఆయాసం వస్తుంది, ఇవన్నీ కూడా ఉన్నాయని చెప్పేసి కూడా నేను చెప్పడం చేస్తాను. గ్లాస్ ఉంటే మందు తాగేకి వస్తుంది. అందుకే ఏదున్నా కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో మీ అందరి సహకారం తోడు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నానమ్మా. మీ సేవలు ఎంత చెప్పినా తక్కువే. మీ సేవా